మూఢనమ్మకాలని
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకు వెంటనే.
వెంటనే చేయాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఇందు మూలంగా సోషల్ మీడియా ద్వారా మరియు పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏమనగా, రోజు రోజుకి మూఢనమ్మకాల పేరుతో హత్యలు, చావులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి గౌరవ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గము దీనిపై ఆలోచించి, అసెంబ్లీలో లోతుగా చర్చించి, అటు కర్ణాటకలోను మహారాష్ట్రలోను ఉన్నటువంటి ఒక మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని ప్రత్యేకంగా అధ్యయనం చేపించి, ఇక్కడ కూడా ఒక బలమైన చట్టాన్ని తీసుకురావాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇటీవల మహబూబాబాద్ జిల్లా చిన్న ముప్పారంలో ఒక మనిషిని కొట్టి చంపిన సంఘటన జరిగింది. అంతకుముందే జగిత్యాల్లో ముగ్గురిని చంపిన సంఘటన, వరంగల్లో ఇద్దరిని చంపిన సంఘటన, మెదక్లో కూడా ఒక సంఘటన జరిగింది. అలాగే జహీరాబాద్ దగ్గర ఒక సంఘటన జరిగింది. రంగారెడ్డి చేవెళ్లలో ఒక సంఘటన జరిగింది. ఇలా గడిచిన 6 నెలల్లో, అంటే ఈ ప్రభుత్వం వచ్చినాక జరిగినవి అని మేము అనట్లేదు, ఈ 6 నెలల్లోనే 40 మంది వివిధ ప్రాంతాల్లో మూఢనమ్మకాల పేరుతో, మంత్రాలు తంత్రాల పేరుతో చంపడమో, చంపబడమో, గాయపడమో జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. కాబట్టి గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మూఢనమ్మకాల నిర్మూలనపై దృష్టి సాధించాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితులకి, ఆ పేరుతో దాడికి గురైన వాళ్ళకి 5 లక్షల రూపాయలు, అలాగే చనిపోయిన వారికి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి కోరుతున్నాం. త్వరలోనే ఆ చట్ట సాధన కోసం కలిసి వచ్చే సంఘాలతో, వ్యక్తులతో కార్యాచరణ ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అంశం మీద హన్మకొండ జిల్లా ఇన్ఛార్జి అన్న భిక్షపతన్న ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాను.
ముఖ్యంగా రోజు రోజుకు మితిమీరిపోతున్న ఈ మూఢ నమ్మకాలు, ఈ మూఢనమ్మకాల కోసం ఎంతైనా ప్రభుత్వాలు చొరవ తీసుకొని వీటి మీద ఇట్లాంటి అఘాయిత్యాలు జరగకుండా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
జిల్లా యూత్ ప్రెసిడెంట్ చుంచు కమలాకర్ కూడా ఈ మీడియాను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్. ప్రతి గ్రామంలో మూఢనమ్మకాల గురించి వివిధ వ్యాపారాలు చేస్తున్న ఎంతోమంది ఉన్నారు. దీని గురించి కూడా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మూఢనమ్మకాలకు ఎంతో బానిస అవుతున్నారు. అది ఎంతో చదువుకున్న వాళ్ళు కూడా మూఢనమ్మకాలని ప్రోత్సహిస్తున్నారు. గవర్నమెంట్ ఎంతో శోధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండరు, ఉపాధ్యాయురాలు గౌరవ శ్రీమతి సుజాత గారిని ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేస్తున్నందుకు మేమే కాదు, మాతో పనిచేసే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ సంఘటనలు జరుగుతున్నాయో దాని నిర్మూలన కోసం మనం ఏం చేయొచ్చో చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎంతమంది అయినా సరే ఫస్ట్ స్పందించి అక్కడికి వెళ్ళి వాళ్ళని రక్షించడంలో మనం ముఖ్య పాత్ర పోషించాలి. ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడ జరగకుండా కూడా మనం చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రభుత్వాలు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
చట్టం చేయాలి మూఢనమ్మకాల నిర్మూలనకు.
చట్టం చేయాలి, చట్టం చేయాలి.